రోజు రోజుకి మానవ సంబంధాలు మంటగలుస్తున్నాయి. వావి వరుస లేకుండా కొందరు మగాళ్ళు ప్రవర్తిస్తున్నారు. చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడా లేకుండా అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. సొంత వారిపైనే లైంగిక దాడులకు పాల్పడుతున్నారు. పక్కనే ఉంటూ మంచివారిలా నటించి ఆఖరికి ఎవరూ లేని సమయం చూసి బలవంతంగా అత్యాచారం చేస్తున్నారు. చివరికి ముసలి వాళ్లను కూడా వదిలిపెట్టడం లేదు. ఆఖరి వయసులో ఎంతో ప్రేమగా ఆనందంగా చూసుకోవాల్సిన సొంత వారే కామంతో కళ్ళు మూసుకుపోయి అఘాయిత్యాలకు పాల్పడుతూ ఉండడం తలదించుకోవాల్సిన విషయమనే చెప్పాలి. తాజాగా ఇలాంటిదే ఓ షాకింగ్ ఇన్సిడెంట్ తెలంగాణలో చోటు చేసుకుంది. ఓ వ్యక్తి తన 68 ఏళ్ల వృద్ధురాలైన అత్తపై లైంగికంగా దాడికి పాల్పడ్డాడు. ఆమె ప్రతిఘటించే క్రమంలో తీవ్రంగా గాయాల పాలయ్యింది. అనంతరం ఆమెను కొందరు హాస్పిటల్లో చేర్చారు. ఆ తర్వాత డిశ్చార్జ్ అయ్యి ఇంటికి రాగా మళ్ళీ ఆమెపై అదే రకమైన తీరు ప్రవర్తించాడు. దీంతో శాంతి సహనం కోల్పోయిన ఆ అత్త తన అల్లుడిని హతమార్చింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే 45 ఏళ్ల షేక్ నజీం అనే వ్యక్తి 10 ఏళ్ల క్రితం మహారాష్ట్రలోని హిమాయత్ నగర్ నుండి నిర్మల్ జిల్లా తారోడ గ్రామానికి వలస వచ్చాడు. తనతో పాటే తన భార్య, కుమారుడు, అత్తను కూడా తీసుకొచ్చాడు. అలా అప్పటి నుండి చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే గత కొన్నేళ్లుగా షేక్ నజీం మద్యానికి విపరీతంగా బానిసయ్యాడు. దీంతో తరచూ ఫుల్గా తాగొచ్చి ఫ్యామిలీని వేధించడం మొదలుపెట్టాడు. ఇలా ప్రతిరోజు తాగొచ్చి గొడవ చేసేవాడు. అయితే ఇలా 10 రోజుల క్రితం అతడి భార్య పని నిమిత్తం తన కొడుకుని తీసుకొని మహారాష్ట్రలోని శివుని గ్రామానికి వెళ్ళింది. దీంతో అత్త అల్లుడే ఇంటి వద్ద ఉన్నారు. ఈ క్రమంలో అప్పటికే మద్యం మత్తులో మునిగి తేలుతున్న షేక్ నజీం 2 రోజుల క్రితం మరోసారి ఫుల్లుగా తాగి ఇంటికొచ్చి దీంతో ఇంట్లో ఒంటరిగా ఉన్న అత్తపై ఒక్కసారిగా లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఆ సమయంలో అత్త భయపడి అమాంతంగా అతడిని పక్కకు తోసేసింది. అయినా అతడు వదల్లేదు. లైంగిక దాడికి అనంతరం ఆమె హాస్పిటల్కు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని ఇంటికి తిరిగి వచ్చింది. ఈ క్రమంలోనే సోమవారం అర్ధరాత్రి అల్లుడు షేక్ నజీం మరోసారి తన అత్తపై లైంగిక దాడికి ప్రయత్నించాడు. దీంతో శాంతి సహనం కోల్పోయిన ఆ అత్త తన పక్కనే ఉన్న కర్రతో అతన్ని తలపైన గట్టిగా కొట్టింది. అనంతరం గొంతు పిసికి హత్య చేసింది. అనంతరం సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఈ ఘటనపై కేసు నమోదు చేసి నిందితురాల్ని అదుపులోకి తీసుకున్నారు. ఆపై రిమాండ్కు తరలించినట్లు ముదోల్ సిఐ మల్లేష్ తెలిపారు.